2016 నుంచి ఈయన ఇప్పుడు కాదు, ఈ రైతులే. ఆ రైతు కూడా 2002 ముందు ప్రజలకు సుధా పిలిపించినాం, వీళ్ళందరూ అడిగినాం.
19 ఏళ్ళ లోన్ తీసుకొని నిన్న నాకు బ్యాంకులో ఖాతా లేదు.
ఎవరు అడిగినా ఇద్దరు ఆఫీసర్స్ సుధా మరిగిపోతున్నారు.
నేను
మాకు ఓటు హక్కు లేదు, నేను ఎప్పుడు దీంట్లో చేరలేదు. దాని మీద వీళ్ళు 1,70,000 రూపాయలు మాకు లోన్ ఇప్పిస్తున్నారు. దానికి లోన్ లేదు, దానికి మా ఆధార్ కార్డు లింక్ చేసింది. చెల్లెం లక్ష్మి, చెల్లెం గంగయ్య అంటారు, కొంతమంది బాగానే ఉన్నారు. వాళ్ళ ఆధార్ కార్డు లింక్ చేయక మా ఆధార్ కార్డు లింక్ చేసి ఇప్పుడు మాకు వేరే బ్యాంకులో లోన్ లేదు 1,70,000. అది మాఫీ కాకుండా అయిపోయింది. మా మామగారి పేరట వేరే దాంట్లో 70,000 ఉంది ఫార్వర్డ్ బ్యాంక్లో. దీంట్లో 69,000 రూపాయలు దీంట్లో ఆధార్ కార్డు లింక్ చేసారు. మా మామగారి పేరు గంగయ్య, వాళ్ళ తండ్రి పేరు నర్సయ్య. వేరే వాళ్ళు ఉన్నారు గంగయ్య, సాయన్న. వాళ్ళ ఆధార్ కార్డు లింక్ చేయక మా ఆధార్ కార్డు లింక్ చేసి అది ఎప్పుడు 20 సంవత్సరాల కింద, 20 సంవత్సరాల కింద లోను. ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చినా బీసీఓకి ఇచ్చినాం, వీళ్ళకి ఇచ్చినాం అప్లికేషన్.
సార్ ముందు నెల నేను దిగబట్టి మీ గుద్దెంక 15,000
పరిష్కారం లేదు సార్. దయచేసి పత్రికా విలేకరులకు ప్రత్యేకించి చెప్తున్నా ఏమయ్యా.
3000.
మాదొక అభిప్రాయం. అంటే మీరు అందరికీ చెప్తున్నా, 1,00,000 అన్ని వాళ్ళే పట్టుకోవాలంటే ఆయనే మాట్లాడతా,
భూపతి రెడ్డికి దశరథ రెడ్డి కొంగలిందా అది ఈయన సమస్యనే.
ఆయన సమస్యనే 30,000 తీసుకున్నాడు. అయితే 11,000 ఇంట్రెస్ట్ తో ఎక్కువ రావాలి కదా, ఇంట్రెస్ట్ తో ఎక్కువ కావాలి కదా.
మొత్తం లోన్ ఎంతున్నది అది
2016లో 30,000 రూపాయలు తీసుకున్నాడు.
టోటల్ 2 లక్షలు చిల్లర ఉన్నది.
అంటే తాపకింత లెక్క చేసుకుంటారు
తక్కువ చేసుకుంటే అట్లనే లోనే తెలియదు.
2,30,000,
ఈ మొత్తం మొన్న చూసారు అక్కడ సార్ గారు.
30,000. మన ఉద్దేశం ఏంటంటే మనము మన రైతుల కోరిక మేరకు మన అక్కడ ఉన్న లోకల్ విలేజ్ వాళ్ళు సంబంధించిన వాళ్ళు మనకు సహకరించడం వలన మనం వాళ్ళ ఎక్కడైతే ఆరబెట్టుకుంటారో అక్కడికే తీసుకుపోయి మనం అంటే ముందు నుంచి నేనే కాదు చేసిన వాళ్ళే చేసినట్టు గుర్తించడానికి కొరకు ముందు నుంచి సుద్ధా కళ్ళలో పోయి మనం వడ్లు తెచ్చుకుంటాం. అయితే గవర్నమెంట్ రూల్స్ మీకు తెలుసు, ఇక మేమేం చెప్పవలసిన అవసరం లేదు. ఒక దగ్గర తీసుకురండి, ఆడ కళ్ళం ఏర్పాటు చేయండి, ఆ టోకెన్ ఇస్తే ఆ టోకెన్ ప్రకారం చేయండి అంటే అది మనకు ఇబ్బంది, రైతులకు ఎత్తుకోయడం చేయడం చాలా ప్రాబ్లాలు అవుతాయి. కానీ మీరు అన్నట్టుగా 100% పోయిన ఏసంగి సన్న పంటకు ఎక్కడ ఏ మండలాల కన్నా ఉండి, ఇది నేను చెప్పుకోవడం గొప్ప కాదు. నేను సిగ్నేచర్ పెట్టి 20-20 రూపాయలు పదే పదే కోరినాం మేము. మొన్న కొన్ని రోజుల్లో ప్రతిసారి వచ్చినప్పుడు అడిగితే అది ఇడిసబెట్టేయండి, 132 మంది, మేము 33 మంది 100% నేను చేపిస్తాను ఒక మాట ఇస్తున్నాడు సార్. దాని గురించి
నాదొక చిన్న సలహా అన్న. వర్షాలకు, అకాల వర్షాలకు తడిచిన చాలా ఉంటాయి. మీరు ముందు జాగ్రత్తగా టార్పలిన్ కానీ, మళ్ళీ రైతులకు కల్లాలు కానీ, ఇంకో మెయిన్ సమస్య ఏంటంటే ఆర్గ్యుమెంట్ కాదు, అంటే వేరే దగ్గర 15 రూపాయలు ఉంది, ఇక్కడ అంటే 12 రూపాయలు ఉంది, 15 రూపాయలు ఉంది. ఇది చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే, సరే ఖర్చులు ఉండొచ్చు, యాజ్ ఏంటంటే మీరు అవినీతిని ప్రోత్సహించారు కాబట్టి నేను ఇంత సతతో అడుగుతున్నాను మీ బృందానికి. అంటే ఇంతకుముందు వాళ్ళకు మీకు తేడా ఉండాలంటే ఇలాంటి వేరియేషన్స్ లో కొద్దిగా మీరు చూపెట్టారు అనుకోండి, రైతుల మధ్య మీరు ఎప్పుడు మీరు గుర్తుండిపోతారు, మీ టీం గుర్తుండిపోతుంది. అలాగే కొన్ని రైస్ మిల్లర్లు అక్కడికి పోయిన తర్వాత కడి చేస్తామన్నాడు, ఇవన్నీ మీరు దగ్గరుండి రైతులకు 99% మీరు లాభం చేస్తారని నేను మీ టీంకు నేను అందరికీ నేను తెలియజేస్తున్నాను. దయచేసి ఈ వర్షాకాలం సీజన్ లో మీరు ఎప్పటికీ గుర్తుండిపోయేలా 10 కాలాల పాటు మీరు సేవ్ అయ్యాలని రైతులకు అది నేను ఆశిస్తున్నాను అన్న. కల్లాలు ఇప్పుడు ఉన్నాయి రైతులకు, ఎక్కడన్నా మీరు అక్కడ 2 ఎకరాలు ఉంది, ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని గుర్తించి తొందర తొందరగా ప్యాడీ తీసుకుపోయిన అనుకోండి, మిగతా వచ్చే వాళ్ళకు ఇబ్బంది ఉండదు. మెయిన్ ఏమైతుందంటే లారీలు రాక.
పెద్దలు రైతులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు మన అన్నగారు అడిగినట్టు ఏమని రైతుల రుణమాఫీ కొరకు ఇంట్లెక్స్ తప్పిదం వలన అయినా రైతులకు మీరు ఏమైనా న్యాయం చేయగలుగుతారా అని ఒక క్వశ్చన్ అడిగిండు అన్నగారు. దానికి సమాధానం అంటే 100% అవుతుంది అనేది ఉంది. వాళ్ళు తప్పిదం చేసిన వాళ్ళ మీద చర్య తీసుకునే దానికి ఆల్రెడీ డీసీఓ నుంచి మాకు లెటర్స్ వచ్చేసినాయి. వీళ్ళని ఇమీడియట్ మేము తీసేస్తే ఏమవుతుందంటే ఈ లెక్కలు ఈ తప్పిదాలు దొరకాయి. ఎంక్వైరీ జరుగుతుంది, 51 ఎంక్వైరీ జరుగుతుంది, డీసీఓ దృష్టిలో ఉంది ఆల్రెడీ. ఇది అందరి పత్రికలు మన మిత్రులు అందరికీ తెలుసు ఏం జరుగుతుంది సొసైటీ అనేది. అయితే ఈ ఇమీడియట్ గా వాళ్ళని మాత్రం సస్పెండ్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఆధార్ కార్డు అవి తప్పిదాలు ఉన్నాయి చూడు, అవి సుధా పంపిస్తున్నాం ఆల్రెడీ. డైలీ మీరు ఏ రైతునన్ను అడగండి, మీరు ప్రాబ్లం ఉన్న రైతును, ఆయనకు అర్థం కాకుండా నేను కూర్చుండి ఇక్కడ చెప్తున్నా రైతులకు. ఇక్కడ కావాలంటే మీరు వచ్చిన రైతులు ఎవరన్నా ఉన్నోళ్ళు ఉంటే సమాధానం చెప్పలేదంటే అడగండి, నేను దానికి 100% సహకరిస్తాను. నేను దీన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినా, టెస్కాప్కు పోయింది, ఇంట్లెక్స్ వాళ్ళు వచ్చి ఇది చేసిండ్రు, బ్యాంకుకు పంపించినాం మనం.
ఎమ్మెల్యే గారి దృష్టికి పోయింది. ఆల్రెడీ అసెంబ్లీలో ఎమ్మెల్యే గారితో మాట్లాడాడు ఈ విషయం గురించి. మొన్న కొండూరులో ప్రోగ్రాం జరిగినాడు సుద్ధా చెప్పిండు, ప్రతి రైతుకు ఈయన నా దృష్టికి తీసుకొచ్చిండు, దీన్ని 100% నేను మాఫీ చేయిస్తామని పెద్దలు ఇచ్చిన హామీ. కానీ సొంతంగా అంటే మనం అధికారుల దృష్టికి తీసుకుపోవడం తప్ప మనమైతే కట్టించే పరిస్థితి కాదు. అంటే 2-3 రూపాయలు కాదు, లక్షలు, 1 కోటి 32 లక్షల చిల్లర డబ్బులు అవి అమౌంట్. గవర్నమెంట్ కంపల్సరీ మాఫీ చేస్తే వ్యవసాయ శాఖ మంత్రి కూడా చెప్తున్నాడు, రైతులకు ఎలాంటి ఇబ్బంది రాని అని చెప్తున్నాడు. అయితే చైర్మన్ అందరం కలిసి పోదాం, మినిస్టర్ తక్కువ సీఎం తక్కువ పోదాం. మన ఎమ్మెల్యే ఏ కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యేలు ఉన్నారు, మనం ఎమ్మెల్యేకి చెప్పుకుంటున్నాం కదా, ఎమ్మెల్యేలను పట్టుకొని ఏ కాన్స్టిట్యూషన్ నుంచి అక్కడ ఆ చైర్మన్ అందరం కలిసి పోదామని మొన్న ఒక లిస్టు తీసినాం. అయితే కొంతమంది చైర్మన్లకి ఇవి ఇంకా తెలియలేవాళ్ళు. అంటే మీ దృష్టికి మేము చెప్తున్నాము, అంటే మీరు మన తాతే ఇది ఇమీడియట్ మేము చర్యలు తీసుకొని మీరు అడగక ముందే మేము ఆ పై అధికారులకు పంపించినాం లెటర్. ఆ లెటర్ సుద్ధా చూపించినాం అందరు పై అధికారులకు. మీకంటే ముందే నేను రాత్రి 12 గంటల దాకా ఇక్కడ కూర్చుండి మేనేజర్ వస్తే చెప్తాడు మీకు.
44, ఎండి ఆలీ 1,20,150, నరేష్ 2,71,350, రాజారెడ్డి 74,198, భూపతిరెడ్డి 1,13,938, ఎండి ఆలీ 1,49,150, ఎండి ఆలీ 1,94,000, రెడ్డి 16,000, భూపతి రెడ్డి 2,19,628.
భూపతి రెడ్డి ఇంకో పేజ్ డబుల్ డబుల్ ఉన్నాయి.
ఇంకొక పేజ్.
ఇంట్లో వాటర్.
సిఇఓ పేరు మీద 1,20,150, నరేష్ పి నరేష్ ఎఫ్పిఓ 2,71,000, భూపతి రెడ్డి 1,13,000.
అంటే రెండు వందలు ఒక దగ్గర పెట్టరు.
ఎక్కడ వేరే వేరే వచ్చింది, వేరే వేరే డేట్లో కొట్టింది కాబట్టి.
మొత్తం ఎంత? 3 లక్షలా?
దశరథ్ 2,35,000.
నేనేమంటున్నాను,
నెక్స్ట్
మొత్తం ఎన్ని రావాలి వీళ్ళందరి దగ్గర? అయిపోయింది.
భావంతోనే మీకు చెప్పుకోవడానికి వచ్చినాం. ఇప్పుడు ప్రభుత్వం చేసిన రుణమాఫీ మీ స్టాఫ్ వల్ల, తప్పిదం వల్ల చాలా మంది నష్టపోయారు. దీనిపై అంటే మీరు తీసుకున్న చర్యలు దాదాపు ఏంటంటే గవర్నమెంట్ కూడా చెడ్డ పేరు వస్తుంది, దానికి స్థానికంగా కూడా మీ మీద వ్యతిరేకత వస్తుంది. అలాంటి సిబ్బందిపై ఏమైనా చర్యలు తీసుకున్నారా? తీసుకుంటే మీ గౌరవం ఇంకా పెరుగుతుందని నా యొక్క అభిప్రాయం.
ఇంప్లెక్స్ కొట్టలేక ఈడ సిఓ ఇంప్లెక్స్ కొట్టుడు అక్కడ ఎక్కడ నిజామాబాద్.
137 మంది మొత్తం టోటల్ తెలంగాణలో ఉన్నారు.
అప్పుడు ఆన్లైన్ సిస్టమ్ లేదు, వాస్తవంగా ఆన్లైన్ సిస్టమ్ లేక ఇవన్నీ చేసి ఇప్పుడు ఆన్లైన్ లో చూపెట్టే వరకు ఈ ఆధార్ కార్డు ఆయనకైంది, ఆయన ఆధార్ కార్డు ఈయనకైంది.
అదే పరిస్థితి.
వాస్తవంగా ఒకరే డిపాజిట్ చేసుకోవాలి. ఆ పీరియడ్ లా మొన్న ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చిండు, షేర్స్ అమౌంట్ గురించి మేము నివేదించినాం. ఉన్నాడు అడుగు. ఇంకా ఇట్లా కొంతమంది రైతులు ఉన్నారు. ఆ మనిషిని రూమ్ వేసి కాళ్ళతో నరికేస్తామని చెప్పినాం ఆ రోజు అయ్యేటారు. అయితే ఆయన ఏం చేసిండు, పై అధికారులకు ఫోన్ చేసేసి ఇది చేసిండు. అంటే ఇట్లా కొంతమంది రైతులు తిరిగిన వాళ్ళు ఉన్నారు, ఇన్నోళ్ళు ఉన్నారు, మన పత్రిక అన్నోళ్ళు ఉన్నారు. ఆ రోజు ఏం జరిగింది అనేది. షేర్స్ అమౌంట్ ఏమైందంటే దశరథను విచారణ చేస్తా, నేను భూపతి రెడ్డిని విచారణ చేస్తా, వాళ్ళను వివరణ కోరుతా, వీళ్ళని వివరణ కోరుతా అని చెప్పేసి ఇవరకు ఎలా ఎటువంటి రిపోర్ట్ ఇయ్యలేడు మనకు. ఆల్రెడీ మన విలేకరు అందరికి తెలుసు.
క్రిమినల్ కేసు పెట్టరు.
అన్న అది ఎంక్వైరీ అయిపోయిన తర్వాత నేను డీసీఓని అడిగిన, ఏమన్నాడు, ఎంక్వైరీ ఫైనలైజ్ వచ్చింది, అది వచ్చినాక మేము మీకు ఒకటి కాపీ ఇస్తాం, ఆ కాపీ వచ్చిన తర్వాత దాని మీద కోర్టు బీట్ ఏముంటది, ఇమీడియట్ యాక్షన్ ఉంటది, మీ మీద ఏదైతే కోర్టులో మళ్ళీ సబ్మిట్ అయింది చూడు కేసు, దాన్ని ఇవన్నీ మేము ఇచ్చేస్తామని చెప్పిండు. అయితే ఇవి ఏదైతే సస్పెండ్ ఉన్నాయి చూడు, ఈ డబ్బులన్నీ దశరథకి 8,30,000 ఇచ్చిర్రు. అంటే నేను సుధా అప్పుడు బాడీలోనే ఉన్నా, నాకు తెలియదు. అప్పుడు మేము ప్రతి ఒక్కదాని గురించి కొట్లాడినాం, అన్ని మన ప్రూఫ్తో సహా ఉన్నాయి. అయితే అప్పుడు ఏం జరిగిందంటే
మింగేసారు. రాసి ఎంత రాసుకోరు ఇక.
అదే
అంతకు ముందు చైర్మన్ మింగిండా? ఇప్పుడు మీరైతే మీ బాడీ 4 సంవత్సరాలు అవుతుందా? మీరు 4 సంవత్సరాలు అవుతుందా? మీరు కూడా మెంబరే కదా. మింగిర్రు అంటే అందులో మీరు ఉన్నట్టే కదా. మీరు మెంబరే కదా. మీరు మెంబరే కదా. మీరు మెంబరే అయినప్పుడు ఏ 4 ఏళ్ళ ఏం పడతా సెంటర్
నేను అదే అంటున్నాను,
అవునే, మింగేసిర్రు రాసుకోరని అంటున్నావు.
రాసుకోండి.
మరి మింగిందంతా నువ్వు ఉన్నట్టే కదా, నువ్వు ఉన్నట్టే కదా, మింగిందా నువ్వు ఉన్నట్టే, తిని ఉన్నట్టే, నరసింహారెడ్డి ఉన్నట్టే, ఇంకోళ్ళు సంతు ఉన్నట్టే, అందరూ ఉన్నట్టే కదా. మింగిర్రు అని అంటే నువ్వు దిగిపోయి వేరే వాళ్ళు ఉన్నప్పుడు ఆడు దిగిపోయిందంటే లెక్క.
అరే దిగిరి
నువ్వు కూడా
క్లోజ్ చేసిన ఇప్పటికి చేసి వాపస్ లేవు.
లేవంటే లేవంటే లేవు.
లేవంటూ మా బ్యాంకులో చూపిస్తే ఉన్నాయి, ఈడ దగ్గర లేవు.
ఇది కరెంట్ ఖాతాలో వచ్చిందా? ఏంటంటే ఇలా చూపెడితే ఇవి బ్యాంకులు ఉన్నట్టు
ఇప్పుడు అది ఏందో ఒకసారి మీరు దాని మీద రాయండి. అదే
అర్థమైందా?
ఎందుకు లేవు?
దాని కొరకు 100 కావాలంటే
2003 2003.
అన్న, అంటే తెలిసి మీరు అంటే నేను ఇప్పుడు ఇది ఇయ్యాల జరగలేదు అంటే నేను ఒకటి చెప్తా మీకు, మనసాక్షిగా నేను ఈ 8 లక్షల దీంట్లోకి రూపాయి తిన్నట్టుంటే మనం పెట్టిన ఆయన పెట్టిన పని అన్న ఇది మనం రాసే నేను చెప్పేది.
ఓకే, అది నేను అడుగుతాను. ఇప్పుడు నువ్వు అడగాల్సిందే కదా.
ఒక 5 లక్షలు జీతం ఇస్తావు, 10,000 ఇస్తావా?
ఇప్పుడు వాళ్ళు పెట్టినా నీ పరిహారం నేను అడుగుతాం కదా.
12,000 అంటే ఎంత అవుతుంది?
నువ్వు అడుగుతున్నావు, నేను నాకు చెప్తున్నా.
12,000 2 లాఖ అవుతుంది.
ఈ ఖర్చులు 19 సెంటర్లు అన్న, 19 సెంటర్లు, 19 సెంటర్లకు లెక్క పెట్టు దాంట్లో.
2 లాఖ రూపాయలు సారీ 12,000 2 లాఖ రూపాయలు జీతం.
ఇగో అన్న,
అది మరి ఇన్కమ్ ఏది? ఇన్కమ్ ఏది? ఇన్కమ్ ఏది?
ఇన్కమ్ మనకు అన్న కమిషన్ డైరెక్ట్ ఖాతాలో పడతాయి. నువ్వెవరినన్నాడు
మరి ఇన్కమ్ చూపెట్టాలి కదా, ఎంత వచ్చిందని చూపెట్టాలి.
ఓలా కమిషన్
ఇన్కమ్ మనము 4 లక్షల చిల్లర సంచులు జోకినాం కదా, మన క్వింటాల్కి 32 రూపాయలు వస్తాయి. అవి డైరెక్ట్ బ్యాంకులకు వస్తాయి. ఇప్పుడు మన కమిషన్ డబ్బులు పడతాయి అని అంటాం చూడు, అవే డబ్బులు అన్నట్టు ఇన్కమ్ డబ్బులు మనకు
ఏడ పడతాయి?
చూపించాలి కదా, చూపించాలి కదా లాభం.
ఏడ పడతాయి?
మనకి ఇయ్యరు,
ఓల ఖాతాలో. ఆహా, ఓల ఖాతాలో పడతాయి.
మన బ్యాంకు డైరెక్ట్ పడతాయి.
ఓల పోతే.